రెండు వేల ఇరవై నాలుగులో బతకడానికి ఎంత జీతం అవసరం? కుటుంబంతో సంతోషంగా బతకడానికి ఎంత జీతం అవసరమో చెప్పడం కష్టం. ఎందుకంటే అది మీ ఊరు, జీవనశైలి, కుటుంబ అవసరాలపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. కానీ, రెండు వేల ఇరవై నాలుగులో సాధారణ ఖర్చుల ఆధారంగా కొన్ని అంచనాలు ఇవ్వవచ్చు. గ్రామీణ కుటుంబ, నాలుగు మంది. సాధారణ ఖర్చు నెలకు పద్నాలుగు వేల రూపాయలు నుండి ఇరవై రెండు వేల రూపాయలు. అద్దె మూడు వేల రూపాయలు నుండి ఐదు వేల రూపాయలు. ఆహారం ఐదు వేల రూపాయలు నుండి ఏడు వేల రూపాయలు. రవాణా వెయ్యి రూపాయలు నుండి రెండు వేల రూపాయలు. విద్య రెండు వేల రూపాయలు నుండి మూడు వేల రూపాయలు. వైద్యం వెయ్యి రూపాయలు నుండి రెండు వేల రూపాయలు. ఇతర ఖర్చులు రెండు వేల రూపాయలు నుండి మూడు వేల రూపాయలు. చిన్న పట్టణ కుటుంబ, నాలుగు మంది. సాధారణ ఖర్చు నెలకు ముప్పై మూడు వేల రూపాయలు నుండి నలభై ఎనిమిది వేల రూపాయలు. అద్దె ఏడు వేల రూపాయలు నుండి పదివేల రూపాయలు. ఆహారం ఏడు వేల రూపాయలు నుండి పదివేల రూపాయలు. రవాణా రెండు వేల రూపాయలు నుండి మూడు వేల రూపాయలు. విద్య ఐదు వేల రూపాయలు నుండి ఎనిమిది వేల రూపాయలు. వైద్యం రెండు వేల రూపాయలు నుండి మూడు వేల రూపాయలు. ఇతర ఖర్చులు ఐదు వేల రూపాయలు నుండి ఏడు వేల రూపాయలు. మెట్రో నగర కుటుంబ, నాలుగు మంది. సాధారణ ఖర్చు నెలకు యాభై ఐదు వేల రూపాయలు నుండి తొంభై ఐదు వేల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ. అద్దె పదిహేను వేల రూపాయలు నుండి ఇరవై ఐదు వేల రూపాయలు. ఆహారం పదివేల రూపాయలు నుండి పదిహేను వేల రూపాయలు. రవాణా ఐదు వేల రూపాయలు నుండి పదివేల రూపాయలు. విద్య పదివేల రూపాయలు నుండి ఇరవై వేల రూపాయలు. వైద్యం ఐదు వేల రూపాయలు నుండి పదివేల రూపాయలు. ఇతర ఖర్చులు పదివేల రూపాయలు నుండి పదిహేను వేల రూపాయలు. జీతం.